వీక్షకులందరికీ నమస్కారం. తులారాశి వారికి ఈ మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక పరిశీలనం చేస్తే సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురువు అనుకూలంగా ఉన్నారు. షష్ఠ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నారు. అయితే గత నెలన్నర రోజులుగా డిసెంబర్ పదిహేనవ తారీఖు లగాయతూ కుజగ్రహం మారినటువంటి పరిస్థితుల్లో ఆ కుజుడు అర్ధాష్టమ స్థానమందు ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ పంచమమందు రవిగ్రహం కూడా ప్రతికూలంగా ఉన్నారు. దీనివల్ల చతుర్థ పంచమ స్థానాలు చాలా ఇబ్బందిగా ఉండడం, దానివల్ల ఉద్యోగ వ్యాపారాల్లోనూ ఆలోచన శక్తిలోనూ మరీ ముఖ్యంగా కోపం పెరిగిపోతూ ఉండడం, అసహనం, అశాంతి, లోన్లీనెస్, నిద్ర పట్టకపోవడము, ఏదో ఒక తెలియని మానసిక భయం అనేటువంటి విషయాలు ఇవన్నీ కూడా తులారాశిలో చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఏదైనా ఒక పని ప్రారంభించినప్పుడు అది పూర్తి చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అనేటువంటిది ఉండదు. ఈ పని ఇలా అయితే బాగుండే, ఇది ఇలాగే అయింది, లేదా ఇంకా పూర్తి స్థాయిలో ఇది పూర్తయితే బాగుండు, లేదా మనకి ఇంత ప్రతిఫలం వస్తే బాగుండు, మనం డెబ్బై శాతం ప్రతిఫలం ఆశిస్తే నలభై శాతమే వచ్చింది అనేటువంటి ఒక అసహనం అనేటువంటిది జీవితంలో చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ మాసంలో ప్రత్యేకించి పద్నాలుగు పదిహేను తారీఖులు దాటిన తర్వాత రవికుజుల యొక్క మార్పు ద్వారా అత్యంత శ్రేయోదాయకమైనటువంటి పరిస్థితులు తులారాశి వారికి రానున్నాయి. ముఖ్యంగా అర్ధాష్టమ కుజుని యొక్క దోషం తొలగిపోతుంది కాబట్టి షష్ఠ స్థానంలోకి రవి యొక్క మార్పు కూడా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇది చాలా ఆనందదాయకమైనటువంటి వాతావరణంగా చెప్పవచ్చును. షష్ఠేరవౌ సుసౌఖ్యాదిన్ యత్ర కార్యార్థ సాధనం అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం అటు ఆరవ స్థానంలోనే ఉన్నటువంటి రాహువుతోటి రవి యొక్క యుతి అనేటువంటిది చాలా యోగ్యమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. షష్టంలో రాహువు గోర్భూమి శత్రునాలాభం అన్నారు. అనగా ఎవరైనా మీకు కావాలని చెడు చేసేటువంటి పరిస్థితులు ఉంటే ఆ చెడు మరలా మీకు ఎవరైతే చెడు చేద్దాం అనుకున్నారో వాళ్ళకే వెళ్తూ ఉంటుంది. ఇది ఒక రకమైనటువంటి రాహు ఇచ్చేటువంటి శక్తి. ఆ రాహుతోటి రవి కలవడం వల్ల పూర్తి శత్రునాశనాన్ని ఆయన కలగజేస్తారు. అంతేకాకుండా రవి రాహువుల యొక్క కలయిక వల్ల ఏదైనా మీ మీద దుష్టశక్తులు కానీ లేదా పిశాచ బాధ ఏమైనా ఉన్నా, నరదృష్టి ఇటువంటివి ఏమైనా ఉన్నా కూడా వాటి నుండి బయటపడడానికి ఈ గ్రహస్థితి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే సౌఖ్యవంతమైనటువంటి రోజుల్ని అనుభవించడానికి అనగా గృహలాభము, భూలాభము, వస్తువులు, వస్త్రములు, ఆభరణాలు ఇటువంటి వాటిని కొనుగోలు చేసుకుని కొంత లగ్జరీగా వాటన్నిటినీ కూడా అనుభవించేటువంటి పరిస్థితులన్నీ కూడా తులారాశి వారిలో చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. అంతేకాక ఎత్ర కార్యార్థ సాధనం, ఏ పని ప్రారంభించినా ఆ పని పూర్తి స్థాయిలో ముందుకు వెళ్ళి పనులు పూర్తవ్వడానికి కూడా ఈ గ్రహస్థితి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. మార్చి పదిహేను దాటాక ఎప్పుడైతే అర్ధాష్టమ కుజుని యొక్క దోషం పోతుందో కుటుంబపరమైనటువంటి చికాకులన్నీ కూడా తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. మానసికంగా కొంత స్ట్రాంగ్గా ఉండగలుగుతారు. మానసికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఉద్యోగపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి చికాకుల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. సప్తమ స్థానంలో ఉండేటువంటి గురువు ఎల్లప్పుడూ కూడా దైవ బలాన్ని మీకు ప్రసాదిస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా గతంలో అమ్మేసినటువంటి విలువైనటువంటి వస్తువులు, అవి వాహనాలు కానివ్వండి, ఎలక్ట్రానిక్ వస్తువులు కానివ్వండి, భూములు లేదా మరి ఏ ఇతరత్ర శరీర అలంకరణకి లేదా లగ్జరీకి సంబంధించినటువంటి వస్తువులు అవనివ్వండి, వాటిని తిరిగి కొనుక్కునేటువంటి పరిస్థితి ఈ మాసంలో చాలా స్పష్టంగా ఉంటుంది. అంతేకాక కోల్పోయినటువంటి ధనాన్ని తిరిగి సంపాదించుకోవడానికి, కోల్పోయినటువంటి అవకాశాలను తిరిగి అందిపుచ్చుకోవడానికి ఈ గ్రహస్థితి పూర్తి స్థాయిలో ఈ రాశి వారికి ఉపయుక్తంగా ఉంటుంది. అయితే ఈ మాసంలో ప్రత్యేకించి పంచమ స్థానంలోకి శనికుజుల యొక్క సంచారం ఉంటుంది కాబట్టి సంతానానికి సంబంధించినటువంటి విషయాలపై శ్రద్ధ పెట్టాలి. వారు ఏం చేస్తున్నారు, వారి ప్రవర్తన ఏ విధంగా ఉన్నది, సమాజంలో వారి యొక్క నడవడిక ఏ విధంగా ఉన్నది అనేటువంటి వాటి మీద శ్రద్ధ అవసరం. అలాగే సంతానం, కుటుంబానికి సంబంధించినటువంటి ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధగా ఉండాలి తులారాశి వారు. మరీ ముఖ్యంగా ఈ మాసంలో ఆకస్మికమైనటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఆచితూచి ముందుకు వెళుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే తులారాశి వారు ఉన్నారో వారికి ఈ మాసం చాలా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ మాసంలో ఉద్యోగ మార్పుకి, స్థానచలనానికి, అంతేగాక స్థిరమైనటువంటి ఉద్యోగాన్ని పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ మాసంలో ఉద్యోగంలో ఉండేటువంటి ఒడిదుడుకులు తగ్గి ఉద్యోగంలో విదేశీయాన ప్రయాణము, అలాగే ఉద్యోగరీత్యా వేరే ప్రాంతానికి వెళ్ళవలసినటువంటి స్థితిగతులు ఇవన్నీ కూడా ఈ రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. వ్యాపార పరంగా తులారాశి వారికి కాలం కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకి ఈ మాసం కలిసి వస్తుంది. ఉద్యోగరీత్యా ఒడిదుడుకులు తగ్గడానికి, అలాగే ఉద్యోగపరంగా స్థిరత్వం ఏర్పాటు కావడానికి, ఉద్యోగ మార్పుకి లేదా విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారికి కాలం కలిసి వస్తుంది. వ్యాపార పరంగా తులారాశి వారికి ఈ మాసం కలిసి వస్తుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, వ్యాపార లాభానికి, అలాగే వంశపారంపర్యంగా వస్తూ ఉన్నటువంటి ఆస్తిపాస్తుల తాలూకు విషయాలు ఇవన్నీ కూడా వ్యాపారాల్లో అభివృద్ధికి అవకాశం ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కుటుంబపరమైనటువంటి చిన్నపాటి సమస్యలను ఏర్పాటు చేసినప్పటికీ మానసిక ప్రశాంతతను కలగజేస్తుంది. మరీ ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలు లాభపడడానికి అవకాశం ఉంటుంది.
విద్యార్థిని విద్యార్థులకి సమయం పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నది. దూర విద్య, విదేశీ విద్య, పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి విషయాల్లో మంచి విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. తులారాశి వారు ఈ మాసంలో మరింత మంచి ఫలితాలు సాధించడానికై శ్రీ గురు చరిత్ర పారాయణ, దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కోసం ఎక్కువ మీరు ప్రయత్నం చేస్తూ ఉండాలి. సప్తాహం కానీ ద్విసప్తాహం కానీ శ్రీ గురు చరిత్ర పారాయణ చేస్తూ ఉండడం, దత్త దర్శనం, సిద్ధమంగళ స్తోత్ర పారాయణం లాంటివి చేస్తే ఈ మాసంలో మరిన్ని శుభ ఫలితాలు వస్తాయి. స్వస్తి.